రాష్ట్రవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల మొక్కలు నాటేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని రాష్ట్ర దేవాదాయ, పర్యావరణ మరియు అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ అన్నారు. వరంగల్ నగరంలోని ఈఎస్ఐ ఆసుపత్రి ప్రాంగణంలో డెబ్బై ఐదవ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మేయర్ గుండు సుధారాణితో కలిసి సురేఖ మొక్కలు నాటారు. మొక్కలను కాపాడేందుకు ఈసారి ప్రభుత్వం చిన్న చిన్న మొక్కలు కాకుండా పన్నెండు ఫీట్లు ఉన్న మొక్కలను నాటేందుకు ఏర్పాట్లు చేశారని, తాను వరంగల్ జిల్లా వాసిని కాబట్టి రాష్ట్రంలో ఎక్కువ మొక్కలు ఉమ్మడి వరంగల్ జిల్లాలో నాటాలని అధికారులకు సూచించారు. గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వనమహోత్సవాన్ని ఘనంగా ప్రారంభించారని, ఆయన స్ఫూర్తితో రాష్ట్రమంతటా డెబ్బై ఐదవ వన మహోత్సవాలను అధిక మొక్కలు నాటి విజయవంతం చేయాలని సురేఖ పిలుపునిచ్చారు.
కార్యక్రమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. డెబ్బై ఐదు వజ్రోత్సవ కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మనము ఇనాగ్రేట్ చేసుకోవడము, ఆ రోజు మన కొండా సురేఖ మేడం గారు మంత్రివర్యులు వారిని తీసుకొచ్చినప్పుడు ఆ కార్యక్రమాన్ని ప్రారంభి వారి చేతుల మీదుగా చేయడం చాలా సంతోషం. తిరిగి వరంగల్ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్లో వెయ్యి మొక్కలు అంటే ఆల్రెడీ మనం నాటే కార్యక్రమాన్ని తీసుకొని ఇప్పటికే ఐదు వందల మొక్కలు నాటడం జరిగింది. ఈరోజు ఐదు వందల మొక్కలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అన్నది చాలా సంతోషం. దీనికి కారణం మొట్టమొదలుగా మన మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారు వచ్చి మనము మన వరంగల్ జిల్లాలో ఇరవై ఐదు లక్షలలో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో లక్ష మొక్కలు నాటాలనే ఒక స్ఫూర్తినివ్వడం, వారే స్వయంగా హైదరాబాద్లో మాట్లాడి మొక్కలను పంపించేది, ఏవేవి మొక్కలు కావాలి అంటే చిన్న మొక్కలు అయితే వాటిని పెంచడం కష్టము అని చెప్పి పెద్ద మొక్కలని ఇచ్చే విధంగా వారు ఇనిషియేట్ తీసుకొని మనకు పంపించినందుకు వారికి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకంగా మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనము ఈ కార్యక్రమాన్ని ఈ ఒక్కరోజు కార్యక్రమం కాదు, నిరంతర ప్రక్రియ. మనకు తెలుసు ఆనాటి అశోకుడు నాటిన చెట్ల గురించి మనం చిన్నప్పుడు విన్నాం. అదే విధంగా మనం చెట్లు మనకి నీడనిస్తాయి, నీడనివ్వడం కాకుండా మనకి పర్యావరణాన్ని కూడా కాపాడుతుంది. కాబట్టి మన పిల్లల్ని ఏ విధంగా ఎంత ప్రేమతో పెంచుకుంటామో మనం కూడా ఒక మొక్కని ఏ మొక్కనైతే నాటుతామో అవి పెంచుకునే విధంగా మనం ఉండాలి. మన ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్స్ కానీ ఏ ఒక ఈవెంట్ జరిగినా కానీ వాటిని ఒక మొక్కను నాటే ఒక మంచి దాన్ని మన పిల్లలకు కనుక నేర్పించినట్టయితే భావి తరాలు కూడా మొక్కల గురించి ఆలోచిస్తుంటారు. మనం టీవీలో చూస్తుంటాం చాలా యాడ్స్, పిల్లల్ని మొక్కలు కాపాడాలి అని చెప్పి యాడ్స్ ఇవ్వడం. అదేవిధంగా ఇంట్లో మనం చెప్పినట్టయితే అది చాలా బాగుంటుంది. ఇక కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఎవెన్యూ ప్లాంటేషన్, ఎక్కడ రోడ్ల దగ్గర ఉన్న ఎవెన్యూ ప్లాంటేషన్ కానీ, సెంట్రల్ మీడియం ప్లాంటేషన్ కానీ, ముఖ్యంగా పర్యావరణం బాగుండాలంటే బ్లాక్ ప్లాంటేషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి చాలా ఏరియాలు తీసుకొని బ్లాక్ ప్లాంటేషన్ చేయడానికి కూడా మేము ప్లాన్ చేసినాము. ఆ బ్లాక్ ప్లాంటేషన్లో ఎక్కువగా మొక్కలు ఫారెస్ట్ లాగా, అంటే మినీ ఫారెస్ట్ లాగా అక్కడ ఉండే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా కార్పొరేషన్ పరిధిలో ఎక్కడ ఉన్నా కానీ ఓపెన్ స్పేసెస్లో వీలైనంత వరకు అది చేయడానికి ఉన్నాము. ఎక్కువ క్రిస్టియన్ కాలనీలో ఉన్నాయి కాబట్టి క్రిస్టియన్ కాలనీలో నర్సరీస్ కూడా ఏర్పాటు చేసినాం. దాంతోపాటు ఈఎస్ఐ హాస్పిటల్ కూడా ఈ ప్రాంతంలో ఉన్నది. ఇవన్నీ కూడా చేస్తున్నాం. దీంతో పాటు పర్యావరణ పరిరక్షణతో పాటు ఈరోజు చెరువులు, కుంటలు కూడా అన్ని కూడా ఆక్రమణలకు గురవుతున్న అన్న ఉద్దేశంతో వాటి చుట్టూ కూడా ఈత చెట్లు కానీ, అదేవిధంగా గిరికతాళ్ళు కానీ, అలాంటి చెట్లని అటు బండ్స్ చుట్టూ కానీ కుంటల చుట్టూ కానీ నాటించి వాటిని ప్రొటెక్షన్ చేసే విధంగా అటు పర్యావరణంతో పాటు చెరువులు కూడా ఆక్రమణలకు గురి కాకుండా కుంటలను అన్ని కూడా ఐడెంటిఫై చేసి ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా చేయడానికి కార్పొరేషన్ కూడా దానికి ముందుకెళ్తున్నారు. ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే తీసుకున్నారో వారి వారిని స్ఫూర్తిగా తీసుకుని వారు కోరుకున్నటువంటి పచ్చదనాన్ని ఈ రోజు ఇక్కడ డెబ్బై ఐదు వసంతాలది కూడా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఈ వజ్రోత్సవ కార్యక్రమాన్ని కూడా ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి వచ్చినందుకు, వారి ఆదర్శంగా తీసుకొని వారి స్ఫూర్తితో వచ్చినందుకు మన మంత్రివర్యులు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఈసారి స్టార్ట్ చేసినాం. దాన్ని ఎందుకంటే మనకి ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ మినిస్టర్ కూడా వారు కాబట్టి వారికి ఎక్కువగా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నది, ఏది కావాలన్నా కానీ చేస్తామన్నారు. దీంతో పాటు మన ఏరియా అక్కడ ములుగు వరకు కూడా చేయాలి అన్నది ఆలోచనతోటి కూడా జంక్షన్స్ కానీ అక్కడ ఉన్న అవెన్యూ ప్లాంటేషన్ కూడా ఒక డిజైన్ చేపిస్తున్నారు. అవన్నిటిని కూడా జంక్షన్ డెవలప్మెంట్స్ కూడా ఒక మంచి ఆలోచనతోటి జంక్షన్స్ కూడా ప్రియారిటీ ఇస్తున్నందుకు ఈ రోజు వారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈ ఏడాది ఏ డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగిడినందుకు మన రాష్ట్రాన్ని వజ్రోత్సవ వన మహోత్సవ దినంగా వీటిని జరుపుకుంటా ఉన్నాము. మొన్న ఏడవ తేదీన మన ముఖ్యమంత్రి గారు మరి ఇక్కడ వచ్చి వారి చేతుల మీదుగా ఇరవై తొమ్మిదవ తేదీ ఇక్కడ అంకురార్పణ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతూ ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి నేను సత్తుపల్లికి కూడా వెళ్ళి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని అక్కడ ప్రజల భాగస్వామ్యంతో చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై కోట్ల రెండు వేల మొక్క అంటే మొక్కలను నాటాలని చెప్పి ప్రభుత్వం నిశ్చయించడం జరిగింది. దాంట్లో ఇక్కడ టార్గెట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పి డిఎఫ్ఓ గారు చెప్తా ఉన్నారు. మనం సెకండ్ పొజిషన్లో ఉన్నామన్నారు. దయచేసి మనల్ని ఫస్ట్ పొజిషన్లోకి తీసుకురావాల్సిన బాధ్యత డిఎఫ్ఓ గారికి ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచే నేను ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాను కాబట్టి ఫారెస్ట్ మినిస్టర్ ఇక్కడ ఉంది అంటే దానికి ప్రాధాన్యత పెంచాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే మేయర్ గారు చెప్పినట్టుగా చిన్న చిన్న మొక్కలు పెడితే మళ్ళీ వాటికి సేఫ్ గార్డ్స్ పెట్టాలి. రోడ్ల మీద పెట్టిన వాటికి, వాటి వల్ల పశువులు మే మే చిన్నవి పెడితే మేస్తాయి, పెద్ద వాటికి సేఫ్ గార్డ్ పెడితే దొంగలు తీసుకొని పోతారు. ఇవన్నీ ప్రాబ్లం అవుతుందని ట్వెల్వ్ ఫీట్ మొక్కలను మేము పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కువగా మేము ఇంపార్టెన్స్ ఇచ్చే మొక్కలు ఏవైతే ఉన్నాయో రావి, వెదురు, ఏ ఏగిస, మర్రి, చిందుగ, నేరేడు, మరి ఏరుమడ్డి, ఉసిరి, చింత, వేప మొదలైన చెక్కల మొక్కలను ఈ వన మహోత్సవ కార్యక్రమంలో పెంచడం జరుగుతుంది. రైతులకు మాత్రం శాండల్వుడ్, వెదురు, యూకలిప్టస్ మొదలైన మొక్కలను వారి వారి పొలాల్లో ఆగ్రో ఫారెస్ట్రీ కింద కూడా పెంచుకోమని మేము ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ భూమి మీద మరి మనం అందరం కూడా ఆరోగ్యంగా సజీవంగా ఉండాలి అంటే పర్యావరణ పరిరక్షణ చాలా ముఖ్యము. మరి మొక్కలు ఎంత నాటితే అంత పర్యావరణ పరిరక్షణ ఉంటుంది, మన ఆరోగ్యాలు బాగుంటాయి. కాబట్టి బయో బయోడైవర్సిటీ కూడా మనకు ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టుగా మనకు బాగా మంచి ఆ వాతావరణంలో మనం బతికే అవకాశం ఉంటుంది. మరి చెట్లు మన ఊపి ఊపిరి లాంటివి. ఎందుకంటే మనం ఏదైతే ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తామో చెట్లేమో కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ వదిలేస్తాయి. ఎందుకంటే ఎన్ని ఎక్కువ చెట్లు ఉంటే అంత గాలిలో కాలుష్యం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. మరి చెట్లు నరకకూడదు అని మనం అనుకున్నా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రోడ్ వైడనింగ్ కార్యక్రమంలో చెట్లు పెద్ద పెద్ద వృక్షాలనే మనం నరికేస్తాం. ఈరోజు రోడ్ల పక్కన వృక్షాలు అంటూ కనపడడం లేదు. మళ్ళీ అంత పెద్ద వృక్షాలను పెంచాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఈ రోజు మనం నాటిన మొక్క ఏ ముప్పై నాలుగు ముప్పై సంవత్సరాలకో నలభై సంవత్సరాలకో మనం కొట్టి కొట్టేసిన చెట్టు అంత పెద్దగా అవుతుంది. కాబట్టి దీని మీద మనం ప్రత్యేక శ్రద్ధ, ఏదో నాటినామా వెళ్ళినామా అనేటువంటిది కాకుండా వాటిని పరిరక్షించుకునే దాంట్లో ప్రత్యేక శ్రద్ధ చూపించాలని మరి ఇక్కడ సూపరింటెండెంట్ గారికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రత్యేకంగా గార్డెనింగ్ కోసం వేరే స్టాఫ్ను పురమాయించి మీరు మొక్కలను రక్షించడమే కాకుండా ఇంకా మొక్కలను పెంచి ఔషధ మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ పెంచాలని కోరుతా ఉన్నాము. మరి ముఖ్యంగా అడవులలో ఉన్నటువంటి కోతులు ఈరోజు మన దగ్గరకు వస్తున్నాయంటే అడవులలో పండ్ల చెట్లు వాటికి తినడానికి లేకపోవడమే కారణము. మరి మన జనావాసాల్లోకి వచ్చిన కోతులు ఎట్లాగూ ఇక్కడ ఫుడ్కు అలవాటు పడి మళ్ళీ అవి ఫారెస్ట్కి వెళ్ళవు. కానీ ఫారెస్ట్లో ఉన్న కోతులైనా కూడా మళ్ళీ బయటికి రాకుండా ఉండాలంటే ఫారెస్ట్లో అవి తినగలిగే చెట్లు మొక్కలను నాటాలి, పండ్ల మొక్కలను నాటాలని మేము ఆదేశించడం జరిగింది. తద్వారా అవి తినడమే కాకుండా గిరిజనులు కానీ వాళ్ళు అక్కడ లంబాడాలు కానీ ట్రైబల్స్ కానీ వాళ్ళు అడవిలోకి వెళ్ళి అక్కడ నుంచి పండ్లు అవి ఇవి తెచ్చుకున్నట్టు బయట అమ్ముకుంటా ఉంటారు. వాళ్ళకి జీవనోపాధి కూడా కల్పించడం అలా అవుతామని చెప్పి మేమందరికీ కూడా సూచించడం జరుగుతూ ఉంది డిఎఫ్ఓలందరికీ కూడా. మరి పరిశ్రమలు ఎక్కువగా దినదినాభివృద్ధి చెందుతున్న తరుణంలో, వాతావరణ కాలుష్యం పెరుగుతున్న సమయంలో వాటికి మనం ఆల్టర్నేట్గా మనం మనల్ని రక్షించుకోవాలంటే తప్పనిసరిగా చెట్లను ఎక్కువగా పెంచాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.